హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు నేను ఒక mistake చేశా, అది మీ ముందుకి తెస్తున్నా అండి. ఒప్పులే కాదు తప్పులు కూడా చెప్పాలి కదా. నేనైతే ఇది వచ్చేసి చీరలా వచ్చిందండి. నేను ఇది ఎంత వచ్చిందనేది చూసుకోకుండా లైనింగ్ కట్ చేశా. లైనింగ్ కట్ చేస్తే ఇప్పుడు వచ్చేసరికి ఈ పీసు సరిపోవట్లా. చూసారా? ఏంటక్క దీని అవతారం ఏంటి, ఇదేంటి ఎలా ఉంది, ఏం కట్ చేస్తున్నావు అనుకుంటున్నారా? ఫ్రంట్ పార్ట్ అండి. చూసారా? ఇప్పుడు దీన్ని గమ్ పెట్టేసి అంటించానండి. ఎలా కట్ చేస్తున్నానో చూడండి, ఓకేనా? ఇలా కట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కట్ చేద్దాము. చూసారా? ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, అంటే థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజు. నేనేమో చూసుకోకుండా లైనింగ్ కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్కి చంక పార్ట్కి ముక్కబడ్డట్టు ఫ్రంట్ పార్ట్కి ముక్కబడుతుంది. అది ఎక్కడ పడుతుంది, ఏంటక్క ఎలా పడుతుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. నేనైతే ఇది గమ్ పెట్టేసి అంటించి కట్ చేస్తున్నాను మీకు. చూసారండి, అంతా బాగానే వచ్చింది. ఇక్కడ పడింది అనమాట. ఇది మనం సెట్టింగ్లో చేసుకోవచ్చు. ఎలా అంటే ఇది రైట్ సైడ్ ఉండేటట్టు చూసుకోండి. నేను ఆల్రెడీ ఒకటి కట్ చేశాను అది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్, ఇది వచ్చేసి రైట్ సైడ్. ఇది బాగానే వచ్చిందండి. దీనికి వచ్చేసరికి ఇలా పడింది. ఇప్పుడు మనం ఇక్కడ ఒక జాయిన్ చేయాలన్నమాట. ఇది ఎదరికి వస్తుంది, ఏం కాదు, అంతా బాగానే ఉంటుంది. ఎందుకంటే సరిపోలేదని చెప్తే వాళ్ళు ఏమీ అనరు, కనిపించదు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా బాగానే వచ్చిందండి. ఇంకా అక్కడే కొంచెం mistake అయింది. ఇలాంటివి కూడా వస్తాయి, చూసుకోండి, చూసుకొని కట్ చేసుకోండి. ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కాకపోతే మనం ముందు చూసుకుంటే మంచిదన్నమాట. సరిపోతుందా లేదా అనేసి చూసుకోవాలి ముందే. ఆంటీ ఎప్పుడు ఇస్తారు కదా అన్నట్టుగా నేను చూసుకోలేదు, కానీ తనకు కూడా తెలియదు కదా పాపం, సరిపోతుందో లేదని తను కూడా చెప్పలేదు. నేను కట్ చేసిన తర్వాత చూస్తే ఇలా ముక్క పడుతుంది. అయినా పర్లేదండి, ఏం కాదు, మనం అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆంటీ సరిపోలేదు ఇలా ముక్కబడిందంటే వాళ్ళు కూడా ఏమనరు, తప్పును ఒప్పుకోవాలి కదా.
ఓకే అండి, ఇది ఇలా వచ్చేసింది, ఇది ఇలా వచ్చేసింది. ఇలా ముక్క పడింది వచ్చేసి నీట్గా వచ్చింది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి రైట్ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ వేసుకోండి, ఇది వచ్చేసి రైట్ సైడ్ వేసుకోండి, కనిపించదు అనమాట. ఇప్పుడు దీనికి మనం ఇలా ముక్క జాయిన్ చేయాలన్నమాట. ఇలా ముక్క జాయిన్ చేయాలి. ఏం కాదండి, ఇటైతే సైడ్న ఇటైతే సైడ్న ఏమైనా కనిపిస్తుందేమో కానీ ఇది ఎదరు కదా కనిపించదు, ఏం కాదు. ఇప్పుడు గమ్ముతో అంటిద్దామండి. ఇది వచ్చేసి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ గమ్ బాటిల్ ఇలాంటిది తీసుకోండి. ఇది థర్టీ ఫైవ్ రూపీస్ ఏమో పడుతుంది. గమ్ముతో నిజంగానే తొందరగానే అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా పెట్టేసుకొని మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, ఏదైతే ఉందో ఆ ఖర్చు మీద ఇట్లా పెట్టేసుకోండి. ఇంకా మధ్యలో ఎక్కడా పెట్టకండి, ఎందుకంటే ఇది ఎండిపోతే తడిపితే కనిపిస్తుంది, మళ్ళీ వాళ్ళు కొంచెం మంచిగా అనిపించదు. అందుకని చూసి పెట్టేసుకోండి. అరే గమ్మంటిస్తే తొందరగా అవుతున్నాయి తొందరగా అవుతున్నాయి అని చెప్పేసి అని ఎక్కడ పడితే అక్కడ అంటించకండి. ఓకేనా అండి. ఇప్పుడు మనం మెయిన్ సిల్క్ బ్లౌజులకి అంటించండి. కాటన్ అయితే కదలదు, సిల్క్ అయితే కొంచెం కదులుతుంది, అది చూసి వేసేసుకోండి. ఓకేనండి, ఇలా పెట్టేసుకొని ఇలా అంటించుకోండి. ఐరన్ చేస్తే నీట్గా వస్తుందని చెప్పేసి అని గబుక్కుమని ఐరన్ బాక్స్ కూడా పెట్టేయకండి. మీరు అది హీట్ చూసుకొని జాగ్రత్తగా పెట్టేసుకోండి, ఎందుకంటే కొన్ని క్లాతులు ఊరికనే అంటుకుపోతాయి. లేదంటే మామూలుగా ఇట్లా పెట్టేసుకొని చక్కగా కాసేపు అలా వదిలేసేయండి, గాలి కారిపోతుంది, ఏం కాదు. మళ్ళీ క్లాత్ కాలిందంటే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఐరన్ బాక్స్తో నేను ఒకసారి దెబ్బతిన్నానండి. ఎందుకంటే మామూలుగా క్లాత్ అది వచ్చేసి పాపం మంచి శారీ వాళ్ళది ఇచ్చారు. నేనేం చేశానంటే స్టిచ్చింగ్ అంతా అయిపోయింది, నీట్గా ఉండటం కోసం అని చెప్పేసానని ఇద్దామని చెప్పేసేసి ఐరన్ చేసి చేద్దామని చేసా. ఒక హ్యాండ్ అయితే కాలిపోయిందండి, అంటే అంటుకుపోయింది కొంచెం, అసలు చాలా బాధ అనిపించింది. అయితే ఏంటంటే అది శారీకి రెండు వైపులా బార్డర్ వచ్చిందనమాట. అయితే హ్యాండ్స్ వచ్చేసి తక్కువ పొడవు, అంటే ఎక్కువ పొడవు కాదు, ఒక మ్యాక్సిమం ఒక సిక్స్ ఇంచెస్ అనుకుంటా. అయితే ఏమైంది, ఒక సైడు బార్డరు మిగిలిపోయిందనమాట. అప్పుడు ఇంకా గబగబా అదంతా తీసేసి ఆ మిగిలిపోయిన బార్డర్ ఏదైతే ఉందో దాన్ని ఇంకో హ్యాండ్ కాలిపోయిన జాయిన్ హ్యాండ్ తీ జాయిన్ అది తీసేసేసి ఇంకా జాయిన్ చేశానండి. అలా అయింది. అందుకనే చెప్తున్నానండి, జాగ్రత్తగా చూసి చేసుకోండి ఐరన్. అప్పటి నుంచి ఐరన్ చేయాలంటే నాకు భయం అండి, నిజం చెప్తున్నా. అందుకనే తక్కువ హీట్లో పెట్టేసుకొని చక్కగా ఐరన్ చేసుకుంటా. అది మళ్ళీ తర్వాత మనం అనుకున్న తర్వాత రాదు కదండి, వాళ్ళు చీర ఎంత కాస్ట్ పెట్టి తీసుకుంటారు, మన మిస్టేక్ల వల్ల మళ్ళీ వాళ్ళు నష్టపోతారు కదా. అందుకనే ఒకసారి చూసి చేసుకోండి, ఓకేనా అండి. ఇంకాసేపు అలా వదిలేసేయండి. వదిలేస్తే ఇదంతా ఆరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్కి అంటించేసాను నేను. ఇప్పుడు హ్యాండ్స్కి ఇలా పెట్టేసుకొని, హ్యాండ్స్కి కనుక బార్డర్ వస్తే అది మామూలుగా మీరు అంటించకండి, ఎందుకంటే ఆ బార్డర్ వాళ్ళు రావడానికి ఇష్టపడతారు కాబట్టి తిప్పేసుకోవాలి, అని గమ్ అంటించకండి, ఓకేనా అండి. ఇది కూడా అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది ఇది కూడా చూసి అంటించుకోండి.
ఓకేనా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? అయిపోయింది. ఇప్పుడు ఇదంతా మనం కట్ చేసుకొని ఆరిపోయిన తర్వాత కట్ చేసుకొని కుట్టేసుకోవడమే. ఓకేనండి.